హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి నాలుగు వేల రూపాయలు ప్లస్ ఆరు వేల రూపాయలు పెన్షన్లు పెంపు చేస్తామని ఎన్నికల్లో సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు కదా. ఆ హామీని ఇప్పటి వరకు అమలు చేయలేదు. ఈ పెన్షన్లను ఎప్పుడు పెంపు చేస్తారు, కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించిన తాజా సమాచారం మీకోసం తీసుకొచ్చాను. ప్రభుత్వం ఆగస్టు నెలకు సంబంధించిన ఆసరా పెన్షన్ల పంపిణీ పూర్తయిందని ప్రకటించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో పెన్షన్లు పెంచుతామని హామీ ఇచ్చినా ఇప్పటి వరకు ఆ పెంపును ఆమోదం ఇవ్వలేదు. అందుకే ఈసారి కూడా పాత రేట్ల ప్రకారం పెన్షన్లు పంపిణీ చేయబడ్డాయి. అంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు రెండు వేల పదహారు రూపాయలు, వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు మాత్రమే జమ అయ్యాయి. దాదాపుగా నలభై మూడు లక్షల మందికి పైగా లబ్ధిదారుల ఖాతాల్లో ఈ చెల్లింపులు జమ చేయబడ్డాయి. ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో ప్రభుత్వం పెన్షన్ల పెంపు నిర్ణయాన్ని తాత్కాలికంగా నిలిపివేసింది. పంచాయతీ ఎన్నికలు పూర్తయ్యే వరకు ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వాయిదా వేసింది. అయితే ఎన్నికల తర్వాత పెన్షన్లు తప్పనిసరిగా పెంచుతామని ప్రభుత్వం స్పష్టం చేసింది. నవంబర్ నెలలో ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుంది. కొత్త పెన్షన్లకు అప్లై చేయాలనుకునే వారికి ఇది మంచి శుభవార్త. కొత్త పెన్షన్ అప్లికేషన్ కోసం అవసరమైన పత్రాలు Aadhaar card, ration card, birth certificate, ఆదాయ ధృవీకరణ పత్రం అంటే ఇన్కమ్ సర్టిఫికెట్, ఓటర్ ఐడి తప్పనిసరిగా సిద్ధం చేసుకోవాలి. వృద్ధాప్య పెన్షన్ కోసం వయసు అరవై ఏళ్ళు పూర్తయి ఉండాలి. వికలాంగుల పెన్షన్ కోసం సదరం సర్టిఫికేట్తో పాటు యూడిఐడి కార్డు కూడా తప్పనిసరిగా ఉండాలి. ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే వికలాంగుల గుర్తింపు కార్డు. దీనికోసం మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు వెళ్ళి అప్లై చేయొచ్చు. ఈ పత్రాలు సిద్ధంగా ఉంచుకుంటే నవంబర్ నెలలో కొత్త పెన్షన్లకు అప్లై చేసుకునే అవకాశం కోల్పోరు. ఇప్పటికే పెన్షన్ పొందుతున్న నలభై మూడు లక్షల మంది లబ్ధిదారులకు పెంపు వర్తిస్తుంది. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వం ఆమోదించింది. ఈ పెన్షన్ పెంపుతో వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు మరింతగా లబ్ధి పొందుతారు. ఇంతవరకు ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్న వారికి కూడా ఇది గొప్ప సహాయం అవుతుంది. నవంబర్ నెలలో ఎన్నికలు కూడా ముగిసిన వెంటనే పెన్షన్ పెంపు మరియు కొత్త పెన్షన్ అప్లికేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుందని ప్రభుత్వం తెలిపింది.
కాబట్టి మీ పత్రాలు సిద్ధంగా ఉంచుకోండి, ఎటువంటి అవకాశం మిస్ కావద్దు. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.